వస్తే అనసూయ అది ఎలా ఉంటుందో ఏంటో నాకు తప్ప ఎవరికి తెలుస్తుంది అంటూ ఉంటుంది. అది రాయుడు వెనుక నుంచి వింటాడు. ఇక అలా కోపంగా అనసూయ వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు శివాని ఆనందంతో మా పెళ్ళి అయిన తర్వాత మా మమ్మీ ఎంతో ప్రేమతో కొని ఇచ్చిన చీర ఇది, దీన్ని లైఫ్ లాంగ్ భద్రంగా దాచుకోవాలి అంటూ సంతోషిస్తుంది. ఇక రాయుడు అలా కోపంతో చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆ చీర మొత్తానికి చినిగిపోయి ఉంటుంది. నీలవేణి అది పట్టుకుని చూసి చీర ఏంటి ఇలా చినిగిపోయింది అనగా శివాని దిగులు పడుతూ అదే నాకు అర్థం కావటం లేదు వదిన గారు అంటుంది. ఇక నీలవేణి మీ అమ్మ కొనిపెట్టిన చీర కదా, మా కోపంతో మా నీలకంఠ ఇలా చింపేసి ఉంటాడు, ఇంతకుముందు ఇలా వెళ్తూ ఉంటే ఈ చీర నీలకంఠ చేతిలో చూశాను అంటుంది. ఇక శివాని బాధతో తను రాయుడికి చీర ఇచ్చి చీర ఎలా ఉందో చూడు, నేను ఇప్పుడే వస్తాను అని అన్నమాట గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక చీరని ఎవరు నిజంగా చింపేశారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాల్సింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కేది మర్చిపోకండి. Thank you for watching.